ఆర్మూర్ నియోజకవర్గానికి సంబంధించిన స్ట్రాంగ్ రూమ్ వద్ద ఉన్నాము. ఇప్పుడు నిజామాబాద్ జిల్లాలోని ఆర్మూర్ నియోజకవర్గానికి సంబంధించిన ఇది స్ట్రాంగ్ రూము. ఇక్కడ ఈవీఎంలో భద్రపరుస్తారు. ఇక్కడ మనం చూస్తున్నాం, ఇది స్ట్రాంగ్ రూము ఆర్మూర్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించింది. ఇందులో కంప్లీట్గా అన్ని పోలింగ్ స్టేషన్లకు సంబంధించిన ఇవన్నీ కూడా ఉన్నాయి. ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్క ఈవీఎం అనేది పెట్టడం జరుగుతుంది. సంబంధిత బాక్స్లలో ఈవీఎంస్ అన్నీ కూడా ఇక్కడ భద్రపరిచేస్తారు. ఈ ఈవీఎం భద్రత సంబంధించిన అంశాలు చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది. అన్ని విండోస్ కూడా కంప్లీట్గా సీజ్ చేశారు. మనం చూడొచ్చు కంప్లీట్గా పైన వెంటిలేటర్స్ కూడా కంప్లీట్గా సీజ్ చేయడం జరిగింది. అన్నిటిని కూడా నాలుగు వైపులా సీసీ కెమెరాస్ కూడా ఏర్పాటు చేశారు. కంప్లీట్గా నాలుగు వైపులా ఈ సీసీ కెమెరాస్ అబ్జర్వేషన్ అనేది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వరకు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళు వాచ్ చేసేటందుకు వెబ్సైట్ కనెక్షన్విటీ అనేది కంప్లీట్గా ఉంది. ఈ స్ట్రాంగ్ రూమ్లో ఆర్మూర్ నియోజకవర్గానికి సంబంధించిన ఈవీఎంస్ ఇక్కడ భద్రపరిచి ఇక్కడ డబల్ లాక్ ఉంటుంది. ఈ డోర్ ఇక్కడ ఒక లాకు, ఇక్కడ ఒక లాకు వేసిన తర్వాత రెండింటి కూడా సీజ్ చేసి సెంట్రల్ సంబంధించిన ఫోర్స్ ఆధ్వర్యంలో ఈ యొక్క బందోబస్తు ఏర్పాటు అనేది జరుగుతుంది. ఏ ఏ మూడో తేదీన ఈ యొక్క కౌంటింగ్ అనేది ప్రారంభమవుతుంది. ఇక్కడ మూడో తేదీ కౌంటింగ్ ఇక్కడ నిర్వహిస్తారు. ఆ కౌంటింగ్ హాల్ అది సంబంధించిన ప్రిసైడింగ్ ఆఫీసరు ఇక్కడ కూర్చొని ఇది ఆర్మూర్ సంబంధించిన కౌంటింగ్ హాల్ ఇదంతా కూడా టేబుల్స్ ఇవన్నీ కూడా రౌండ్గా ఏర్పాటు చేస్తారు. ఇప్పుడు ఏవైతే సీసీ కెమెరాస్ మనకు కనబడతా ఉన్నాయో ఆ ఈచ్ అండ్ ఎవ్రీ సీసీ కెమెరాకు ఒక టేబుల్ అన్నట్టు ఒక టేబుల్ వేసేసి ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది కంప్లీట్గా. ఏదైతే ఫెన్సింగ్ ఉందో ఫెన్సింగ్ వెనకాల బ్యారికేడ్స్ వెనకాల అటు కౌంటింగ్ ఏజెంట్స్ తర్వాత మీడియా పర్సన్స్ వాళ్ళకి అనుమతి ఉంటుంది. ఇవన్నీ కూడా సంబంధించిన రిటర్నింగ్ ఆఫీసరు, ఎలక్షన్ అబ్జర్వరు వాళ్ళు కలిసేసి ఈ యొక్క కౌంటింగ్ రిజల్ట్ అనేది చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క కౌంటింగ్ అనేది మూడో తేదీన తేలుతుంది కాబట్టి అప్పటి వరకు కేంద్ర బలగాల ఆధ్వర్యంలో ఈ యొక్క స్ట్రాంగ్ రూమ్లు అనేటివి వాళ్ళ ఆధీనంలో ఉంటాయి. అభ్యర్థుల భవితవ్యం తేలాలంటే మూడో తేదీ వరకు మనం వేచి చూడాల్సిందే. ఎవరికి పట్టం కడుతున్నారు, ఎవరిని శాసనసభకు పంపిస్తారు అనేది తేల్చుకోవాలంటే మూడో తేదీన మనకు తేలనుంది. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మీ కే సిక్స్ కెమెరా పర్సన్ నాగరాజ్తో శ్రీనివాస్, K six news.